ఎన్నికల తేదీ దగ్గర పడుతున్న బీహార్లో మాత్రం మహాగఠబంధన్లో ఇంకా సీట్ల పంపకాలు ఒక కొలిక్కి రాలేదు, నియోజకవర్గాల పంపకాలు కొలిక్కి రాలేదు. చివరికి సీఎం అభ్యర్థి ఎవరు అన్నది కూడా కాంగ్రెస్ అంగీకరించలేదు. అంటే తేజస్వి యాదవే సీఎం అభ్యర్థి అని మొదటి నుంచి ఆర్జేడీ చెబుతుంది, అందులో ఉన్నటువంటి వామపక్షాలు చెబుతున్నాయి, జేఎంఎం కూడా చెప్పింది. జేఎం ఇప్పుడు అవుట్ అయిపోయింది కానీ నిన్నటి వరకు కూడా చెప్పింది. కానీ కాంగ్రెస్ మాత్రం ఎక్కడ ఆ యొక్క ప్రకటనకి అయితే మాత్రం ముందుకు రాలేదు. తేజస్వి యాదవేనా లేకపోతే ఇంకెవరు ఏంటి అనే విషయం అయితే స్పష్టత రాలేదు. అసలు సీట్లు సర్దుబాటే సాగలేదు కదా, ఢిల్లీలో 3 రోజులు కూర్చుంటే అవ్వలేదు. ఇప్పుడేమొచ్చేసి ఉమ్మడి అభ్యర్థిని ప్రకటించడానికి ఒక సమావేశం అయితే ఏర్పాటు చేస్తున్నారు. దాని గురించి ఒక పోస్టర్ విడుదల చేశారు. ఆ పోస్టర్లో కూడా రాహుల్ గాంధీ లేడు. ఇప్పుడు రాహుల్ గాంధీ ఇప్పుడు బీహార్ ఎన్నికల నుంచి పూర్తిగా తప్పుకున్నట్లే. ఎందుకంటే ఒక ప్రచారానికి రాడు, ఒక సీట్ల సర్దుబాటు ఎప్పుడైతే అవ్వలేదో అప్పటి నుంచి కూడా రాహుల్ గాంధీ ఇప్పుడు దూరంగా ఉన్నాడు. పైగా కాంగ్రెస్ సీనియర్ నేతలు ఇప్పుడు రంగంలోకి దిగుతున్నారు. అందులో భాగంగా రాజస్థాన్ మాజీ ముఖ్యమంత్రి అశోక్ గెహ్లోత్, అలాగే మరికొంతమంది సీనియర్లు అయితే ఇప్పుడు రంగంలోకి దిగారు. ఖర్గే మాట కూడా ఇప్పుడు ఎవరు వినడం లేదు. ఖర్గే, రాహుల్ గాంధీ ఇద్దరు కూడా ఇప్పుడు ఒక విధంగా చెప్పాలంటే కాంగ్రెస్ పార్టీని నడపలేకపోతున్నారు. అంటే సోనియా గాంధీ ఎప్పుడైతే చతికిల పడిపోయిందో, ఆమె ఆరోగ్యంగా బాగోలేదో, ఇప్పుడు వీళ్ళ చేతిలో పెట్టింది. కానీ వీళ్ళు ఒక నయానో భయానో నడిపించలేకపోతున్నారు. సోనియా గాంధీ మాట అందరు వినేవాళ్ళు, భయపడేవాళ్ళు. ఎందుకంటే ఆవిడ తప్పైనా ఒప్పైనా కరెక్ట్గా ఒక మాట మీద ఉండేది. అంటే ఆవిడ ఏదైతే అనుకుందో అదే జరిగిపోవాలి అంతే, ఇంకా అందులో ఎటువంటి ఇది లేదు. రాహుల్ గాంధీ ఏమొచ్చేసి అందరి మాట విన్నట్లు ఉంటాడు, మళ్ళీ తన మూర్ఖత్వపు ఆలోచనలు కూడా మళ్ళీ రుద్దుతుంటాడు. దానివల్ల అందరూ కన్ఫ్యూజ్ అయిపోతున్నారు. ఇప్పుడు ఆర్జేడీనే తన దారికి తెచ్చుకోలేకపోయాడు. వీళ్ళందరూ ఇప్పుడు తేజస్వి యాదవ్నే అంటున్నారు. ఇప్పుడు ఆర్జేడీ, వామపక్షాలు, సిపిఎం, సిపిఐ ఇవన్నీ కూడా మాకు తేజస్వి యాదవ్ అయితే ఓకే అంటున్నాయి. కానీ కాంగ్రెస్ నేతలు మాత్రం ఆ విషయాన్ని ముందుకు చెప్పడం లేదు. ముఖ్యంగా రాహుల్ గాంధీ తేజస్వి యాదవ్ పేరు చెప్పడానికి అయితే అస్సలు ఇష్టపడడం లేదు. అందువల్ల ఇప్పుడు రాహుల్ గాంధీ లేకుండా ఆ పోస్టర్ విడుదల అయిందంటే రాహుల్ గాంధీ కూడా ఇప్పుడు ఈ రోజు సాయంత్రం జరగబోయే సమావేశంలోనైతే ఉండబోడు. దాంతో ఇప్పుడు బీజేపీ ఏమొచ్చేసి విమర్శనాస్త్రాలు ప్రారంభించింది. మరి మీరు కూటమి కదా, మరి కూటమిలో సమావేశాలు ఎలాగే ఉంటాయా, ఒకరు లేకుండా ఒకరు ఉండి ఇదే విధమైనటువంటి సమావేశాలు ఉంటాయా అంటూ ఇప్పుడు విమర్శలు చేస్తుంది. దానికి కూడా కౌంటర్ ఇవ్వలేకపోతున్నారు.